నమస్తే అమ్మా.
నమస్కారం తల్లి.
అమ్మ, శివాలయంకి వెళ్ళినప్పుడు శివలింగాన్ని నంది కొమ్ముల మధ్య నుండి చూడమంటారు, కారణం ఏమన్నా ఉందా?
అవునమ్మా, ఉందమ్మా. మన సంప్రదాయంలో ప్రతిదీ కూడా శాస్త్రీయమని ఒకసారి ఎప్పుడు నేను అన్నాను. సైన్స్ లేనిదే ఏం లేదు ఇందులో.
అవును.
ఇందులో ఒక గొప్ప ఖగోళ శాస్త్రం ఉంది. ఖగోళ శాస్త్రం ఇది జ్యోతిష్యం కాదు. ఖగోళ శాస్త్రం అంటే నక్షత్రాలు, రాసులు, ఆకాశంలో ఉండేటటువంటి అన్ని గ్రహ గోళ తారకలు ఇవన్నీ ఉన్నాయి.
ఓహో,
వీటన్నిటికీ సంబంధించిన శాస్త్రం ఖగోళ శాస్త్రం, astronomy.
okay
Astrology is different, astronomy is different.
Okay.
So ఈ ఎస్ట్రానమీలో మనకు కనపడేది ఏమిటంటే, ఇందులో ఎస్ట్రానమీలోంచి astrology కూడా ఉంది, అందులో లేదని చెప్పడానికి లేదు. అందులో ఉండేది ఏంటంటే వృషభ రాశి అయిన తరువాత ఆర్ద్ర నక్షత్రం అక్కడ కనపడుతూ ఉంటుంది. ఆర్ద్ర అన్నది రుద్రుడికి సంబంధించింది. ఆరుద్ర మొదలైన పదాలు వాడతాం కదా, శివుడికి సంబంధించింది. వృషభ రాశి అంటే వృషభం అంటే ఎద్దు అంతే కదా. అంటే ఎద్దు అంటే మన బండికి కట్టే ఎద్దు కాదనుకోండి, ఆబోతు.
ఓకే.
ఆబోతు, ఆ ఆబోతు పైన శివుడు ఉన్నాడు అని సంకేతించి మనకి ఎందుకు చెప్తారంటే వృషభ రాశి ఆ తర్వాత ఉండే ఆర్ద్ర నక్షత్రం, దీనికి సంబంధించిన విశేషాలు మన మనసులోకి రావడానికి.
ఓకే.
ఇది చెప్పంగానే మళ్ళీ మన ఖగోళ శాస్త్రం కొద్దిగా మనసులోకి వస్తుందన్నమాట. ఒక సంప్రదాయం చెప్పారంటే దాని వెనకాల ఒక science, it should continue to the next generation, మధ్యలో మర్చిపోకుండా
Continues next generation, yes
next. అందుకని ఇది గుర్తుందనుకో, ఈ వృషభం ఏమిటి, ఆర్ద్ర నక్షత్రం ఏమిటి, ఇవన్నీ అంతే కదా.
అని ఆలోచిస్తారు.
వృషభ రాశి తర్వాత వచ్చేది ఏమిటి? మిథునం.
మిథునముర
మిథునమే కదా. మిథున రాశిలో శివుడు పార్వతి కలిసి ఉంటారు, అదే ఆర్ద్ర నక్షత్రం, అది అక్కడ ఉంటారు అన్నమాట. అది చూడాలి అంటే ఇది రోజు అలా చూసినట్టయితే మనం ఒక్కసారి అంతరిక్షంలో ఈ మొత్తం అంతా ఖగోళాన్నంతా, ఖగోళ శాస్త్రం ఏదైతే ఉందో దాన్ని ఒకసారి దర్శించుకున్నట్టు అవుతుంది. వృషభం మీద ఉన్నట్టు ఎందుకు చెప్పారండి అంటే దీనిపైన ఆయన ఉంటాడు. ఇది గుర్తు చేసుకోవడం కోసం ఈ వృషభం యొక్క కొమ్మల మధ్య నుంచి ఆయన ఇలా చూడడం అనేది మనం పెట్టి దీని మీద ఆయన ఉన్నాడండి. ఇది వృషభ రాశి, అది అర్ధనారీశ్వర తత్వం. జెమినై అంటే అదే కదా. మిథున రాశి అంటే సగం అటు సగం ఇటు ఉండేది కనుక దానికి సంకేతంగా ఉంటుంది. అందుకని శివుణ్ణి అలా దర్శించుకోమని చెప్పారు. ఇలా
మామూలుగా శివలింగానికి వెళ్ళినప్పుడు ఇలా చూసేస్తామే తప్ప ఎందుకనేది తెలియదు చాలా మందికి.
అంటే చూడడం కోసం ఒక కాన్సన్ట్రేషన్ కోసం, దృష్టి చెదరకుండా ఉండడం కోసం చెయ్యి ఇట్లా పెడతాం. కానీ చెయ్యి ఇట్లా పెట్టకపోయినా చూడగలిగితే చూడొచ్చు. కానీ ఇలా చెయ్యి ఇక్కడ పెట్టేటప్పుడు వృషభానికి వెనకాల దాని పృష్ఠభాగాన్ని ఇలా చేత్తో అంటే దానికి తృప్తి. అంటే గోవులకి ఒంటి మీద రాస్తే ఇష్టం కదమ్మా.
అవును.
ముఖ్యంగా ఈ మెడ దగ్గర ఈ తోకకు అటు ఇటు ఉండేటటువంటి భాగాల్లోనూ అది కనుక ఇలా రాచినట్టయితే తృప్తి పడతాయి.
అందుకని దాన్ని ఇలా ఒక చేత్తో ఎడం చేత్తో దాన్ని ఇలా అంటూ ఒక చేత్తో ఇట్లా దాన్ని చూడడం అన్నది, శివుణ్ణి చూడడం అన్నది మనకి బ్యాలెన్స్ కోసం చెప్పింది. అయినా రెండిట్లో విశేషం అదే. వృషభ రాశి, దానిపైన ఉండేటటువంటి మిథున రాశి, దీనికి సంబంధించినటువంటి విశేషాలను ఒకసారి గుర్తు చేసుకోండి. ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి ఆ ఖగోళం, ఇప్పుడు మనకి శివుణ్ణి ఆపాత స్థల నభాంత అని చెప్తారు. పాతాళం నుంచి నభం దాకా అంటే ఆకాశం దాకా ఉండే మొత్తం అంతా గనక మనం ఎక్కడో పైనుంచి చూస్తే శివలింగాకృతిలో కనపడుతుంది. అట్లా ఉన్న శివలింగాన్ని మనం దర్శించుకోగలమా? దర్శించుకోలేం. కనుక అట్లా చూడాలంటే అంతరిక్షంలోకి వెళ్ళాలి. అంతరిక్షంలోకి వెళితే ఇది చూడడానికి ఇదిగో ఈ వృషభ రాశి నుంచి ఇట్లా చూస్తే కనపడుతుందని. ఇంత విశ్వవిజ్ఞానాన్ని ఇలా చూడడం అనే చిన్న దాంట్లో ఈ మిర్చి మనకి చెప్పారు పెద్దవాళ్ళు.
అంటే ప్రతిదీ సైంటిఫిక్గా ఖచ్చితంగా ఉంటుంది అంటున్నారు మీరు.
అమ్మ సైన్స్ చాలా సైన్స్ ఉన్నాయి, లేని వాటిని మనం నిర్మోహమాటంగా ఇది సైన్స్ కాదు అని 100కి 100 పాళ్ళు తెలిస్తే పక్కకు పెట్టేయచ్చు. ఏదో అర్థం కావట్లేదు అంటే కొంచెం ఆగి ఆలోచించాలి.
శివాలయంకి వెళ్ళినప్పుడు మిగతా టెంపుల్స్ కంటే కూడా వచ్చేటప్పుడు అంటే ప్రదక్షిణలు ఎక్కువ చేస్తారు. కానీ శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు ఎలా చేయాలో చాలా మందికి కన్ఫ్యూజ్గా ఉంటుంది మేడం.
ఏదో ఈ మధ్యకాలంలో చండీ ప్రదక్షిణం అనేదన్నీ చెప్తున్నారమ్మా, అవన్నీ చేయగలిగితే గుర్తుపెట్టుకుని అక్కడ దాకా వెళ్ళి సోమసూత్రం దాకా వెళ్ళి వెనక్కి రావడం, ఇలా చేయగలిగితే చేయడమే, లేకపోతే మామూలుగా చేసినా తప్పేమీ లేదు.
అలాగే శివాలయంలో కొబ్బరికాయ కూడా కొట్టకూడదని అంటారు, ఎందుకని?
కొబ్బరికాయ కొట్టకూడదు నేను చెప్పలేదమ్మా, ప్రసాదం తెచ్చుకోరంతే. ఎందుకంటే చండీశ్వరుడు ఒకప్పుడు అడిగాడు, నీ ప్రసాదం నాకే, ఇంకెవరు తినడానికి వీల్లేదని. అందుకని మన ప్రసాదం అంతా చండీశ్వరుడి దగ్గర వదిలేసి రావాలి, మనం తెచ్చుకోకూడదు. ఎంత తెచ్చుకోవచ్చు అంటే మన నోట్లో ప్రసాదం వేసుకున్న అంతే, అంతే తప్ప అక్కడ ఉండి కొంచెం ప్రసాదం ముక్క నోట్లో వేసుకోవచ్చు, అంతేగాని పట్టుకెళ్ళకూడదు.
ఆహా, అక్కడ తినేసి వచ్చేస్తే అయిపోయింది.
అది కూడా. అందుకని చండీశ్వరుడు ఉంటే అక్కడ శివాలయంలో చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి నేనేం పట్టుకెళ్ళట్లేదు చూడు అని చెప్పి ఇలా
<laughs> అలాగే శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి కదమ్మా.
శివాలయంలో ఉంటాయనేం లేదు, కొంతమంది పెడతారు.
సో నందిని అంటే ఎలా చూడాలి అనేది కాకుండా దాని వెనకాల ఎంత హిస్టరీ ఉంది, ఆ చిన్న దాంట్లో ఇముడ్చారు అనేది చాలా క్లుప్తంగా చెప్పారు.
దానివల్ల ఒక్కసారి గుర్తుంచుకోండి, వృషభ రాశి, ఆర్ద్ర నక్షత్రం, శివుడు వృషభం మీద అధిరోహించుండడం, ఆయన వృషభం ఆయనకి వాహనం ఎందుకయింది అన్నది గుర్తు చేసుకుంటే the purpose is served.
ఈసారి నెక్స్ట్ టైం ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళినప్పుడు అలా చూసినప్పుడు నిజంగా గుర్తు చేసుకుంటాను మేడం నేను.
అదే సంతోషం తల్లి.
<laughs> నమస్తే.